మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎలా ఇవ్వు కేదార్, అయినా నీ గురించి మీ అమ్మగారి గురించి ఆలోచించి మీకు సంబంధించిన సాక్ష్యాలను ఇందులో ఏమైనా దాచిపెట్టారేమోనని దాత్రి దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఏదేమైనా వాళ్ళకి డౌట్ రాకముందే ఇందులో ఏముందో మనం తెలుసుకోవాలి దాత్రి అని దాత్రి కేదార్లు ఇద్దరు ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంటారు. అమ్మి, బంగారంతో చేయించిన విగ్రహాన్ని వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని వైజయంతి అడుగుతుంటుంది. ఇప్పుడు ఇస్తే నష్టమేంటి పిన్ని అని కౌశికి అంటుంది. ఏమో ఆ విగ్రహాన్ని తీసుకొని వాళ్ళు పారిపోతారేమో, వాళ్ళు దాన్ని అమ్ముకున్నా కూడా లక్షలైతే వస్తాయి కదా అని కాచి చెప్తూ ఉంటుంది. ఆ పని అయితే చేయరు, ఎందుకంటే ఇందులో పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు కదా, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని కమలాకర్ చెప్తాడు. కానీ ఆ విగ్రహంని నీకు కూడా తెలియకుండా లాకర్లో మీ నాన్నగారు పెట్టారంటే అందులో ఏదో రహస్యమే దాగి ఉంటుంది కదా వదిన అని నిషి అంటుంది. అవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మాధురి పెళ్లి చేయడమే మనకు కావాలి అని కౌశికి చెప్తుంది. అది కాదక్క, నీకు కూడా తెలియకుండా పెదనాన్న ఆ విగ్రహాన్ని లాకర్లో పెట్టారు, అది కూడా అది బంగారు విగ్రహం అంటే చాలా ముందే దాన్ని ఎత్తిపెట్టి దాచిపెట్టినట్టున్నారు. కాబట్టి ఆ నిజానిజాలేంటి, అందులో ఉన్న రహస్యం ఏంటో, పోలీసులు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి ఆ విగ్రహాన్ని బయటకు తీశారో మనం తెలుసుకోవాలి కదా అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అవసరం లేదని చెప్తున్నాను కదా యువరాజ్, అవన్నీ పోలీసులే చూసుకుంటారు, మనం మాధురి పెళ్లి చేయడం చూసుకుందాం అని కౌశికి చెప్తుంది. సరే, ఆ జగదాత్రి వాళ్ళకి ఇచ్చేసామని పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, కనీసం పోలీసులకైనా ఫోన్ చేసి చెప్పండి అని బోజే చెప్తూ ఉంటాడు. అవును, ఆ విషయమే మర్చిపోయాను, జేడీకి కాల్ చేస్తాను అని కౌశికి ఇక ఫోన్ చేస్తూ ఉంటుంది. వదిన దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది అని దాత్రి చెప్తూ ఉంటుంది. మాట్లాడు దాత్రి, అంతే కదా అని కేదార్ అంటాడు. వదిన కాల్ చేస్తున్నది జగదాత్రి కాదు జేడీకి అని దాత్రి అంటూ ఉంటుంది. అవునా, అయితే మాట్లాడలే, ఏ విషయం అయితే తెలుస్తుంది కదా ఏ విషయమో అని కేదార్ చెప్తుంటాడు. చెప్పండి కౌశిక్ గారు అని దాత్రి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. జేడీగా మాట్లాడుతుంటుంది. జగదాత్రి వాళ్ళకి విగ్రహాన్ని చేర్చేశారా అని అడుగుతూ ఉంటుంది. చేర్చేశాం, మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇద్దామని కాల్ చేశాను అని కౌశికి అంటుంది. మీ నిజాయితీ గురించి నాకు చాలా బాగా తెలుసు కౌశికి గారు, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తుంటేనే కొంచెం డౌట్ వస్తుంటుంది అని దాత్రి అంటుంది. సరే, ఒకసారి జగదాత్రితో కూడా మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోండి అని నేను ఇప్పుడే ఫోన్ ఇస్తాను అని కౌశికి ఫోన్ చెప్పేసి ఫోన్ జగదాత్రికి మాట్లాడించొస్తాను అని వైజయంతికి చెప్తూ ఉంటుంది. ఇక జగదాత్రి దగ్గరికి వస్తూ ఉంటుంది. అవసరం లేదు కౌశిక్ గారు, మీ మీద నమ్మకం ఉంది కదా అని దాత్రి చెప్తూ ఉంటుంది. అవును కౌశిక్ గారు వద్దని చెప్తున్నాను కదా అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఈలోపే కౌశికి ఇక జగదాత్రి దగ్గరికి వస్తూ ఉంటుంది. కేదార్ జగదాత్రితో మాట్లాడిస్తానని జేడీతో మాట్లాడుతూ ఫోన్ తీసుకొస్తుంది. నేనే జేడీని, నేనే జగదాత్రి అని ఇప్పుడు ఫోన్లో నేను ఎలా మాట్లాడాలి, వదిన వచ్చేస్తున్నారు అని ఇక బయట నుంచి గమనించి దాత్రి ఇక చెప్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి జగదాత్రి డోర్ తెరువు డోర్ తెరువు అని పిలుస్తూ ఉంటుంది. ఏం పర్వాలేదు దాత్రి, నీ ఫోన్ ఇవ్వు, నేను మేనేజ్ చేస్తాను కదా అని కేదార్ ఆ ఫోన్ తీసుకుంటాడు. గార్డెన్లోకి వెళ్తాడు. రండి వదిన లోపలికి అని దాత్రి ఇక చెప్తూ ఉంటుంది. ఏం లేదు, జేడీతో ఒకసారి ఫోన్లో మాట్లాడతావని, విగ్రహం మీకు చేరిందని ఆవిడతో చెప్పేసి అని కౌశికి అంటుంది. హలో జేడీ, ఇదిగో జగదాత్రితో మాట్లాడండి అని అంటూ ఉంటాడు. హలో, నేను కేడీని మాట్లాడుతున్నాను. జేడీ మేడం అర్జెంటు పని ఉండి ఇప్పుడే బయటికి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. అయితే ఒకసారి జగదాత్రితో మాట్లాడండి కన్ఫర్మేషన్ కాల్ కోసం అని కౌశికి చెప్తూ ఉంటుంది. అలాగే ఇవ్వండి అని కేడీ చెప్తూ ఉంటాడు. సరే సార్, విగ్రహం మాకు చేరిపోయింది అని నేను జగదాత్రినే మాట్లాడుతున్నాను అని దాత్రి చెప్తూ ఉంటుంది. సరే, విగ్రహం మన దగ్గరే ఉంది కదా అని మనం తీరిగ్గా కూర్చోవడం జరగదు జగదాత్రి, అందులో ఏముందో వెంటనే తెలుసుకోవాలి అని చెప్తుంటే సరే సార్ సరే అని కేడీతో మాట్లాడుతున్నట్లు దాత్రి ఇక మేనేజ్ చేస్తూ చెప్తూ ఉంటుంది. సరే ఇంకేంటి సంగతులు, వీలైతే ఒక చుమ్మా ఇంకేం లేదా అని కేదార్ ఇక దాత్రిని ఫోన్లో అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దాత్రి సరే సార్ ఉంటాను అని ఫోన్ కట్ చేస్తుంది. కేదార్ ఏంటి ఇంకా రాలేదు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఫోన్ కాల్ మాట్లాడేశారు, వస్తున్నాడులే వదిన అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇక్కడే ఉన్నానక్క, వచ్చేసాను అని కేదార్ అంటాడు. అన్నట్లు మీరు ఇందాక ఎక్కడికో బయటికి వెళ్ళారని చెప్పారు, వెళ్తున్నారా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. మీరు మాకు పెద్ద బాధ్యతని అప్పగించారు కదా, ఇంకెక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాం అని అమ్మవారిని చూసుకోవాలి కదా అని దాత్రి అంటుంది. అయినా అలా ఇంట్లోనే ఉంటే ఎలా, ఏదో సాక్ష్యం కోసం వెళ్ళాలి కదా, నిరూపించుకోవాలి కదా అని కౌశికి చెప్తూ ఉంటుంది. మాకు సాక్ష్యం ఆధారం దొరికేసింది కదక్క అని కేదార్ అంటాడు. దాంతో కౌశికి ఇక షాక్ అయి అలాగే చూస్తుంటుంది. అలాగే అమ్మవారే మాకు దారి చూపిస్తుందనే ఉద్దేశంతో మేము ఇలా మాట్లాడుతున్నాం అని కేదార్ ఇక మేనేజ్ చేసి చెప్తూ ఉంటాడు. అమ్మవారే అంతా చూసుకుంటుంది, నాకు కూడా ఆ నమ్మకం ఉందిలే అని కౌశికి కూడా చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి వెళ్తూ ఉంటుంది. వదిన మీ ఆరోగ్యం జాగ్రత్త, మేము ఇంట్లో లేకపోయినా టైంకి మందులు వేసుకుంటూ ఉండండి అని దాత్రి అంటుంది. అన్నట్లు మర్చిపోయిన దాత్రి, ఉదయం పిన్ని నా గదికి వచ్చింది. ట్యాబ్లెట్ల కబోర్డు నేను చూసినప్పుడేమో క్లోజ్ చేసింది, నేను తిరిగి వచ్చి చూసేసరికి అది ఓపెన్ చేసింది. అంటే దాన్ని ఫోటో తీసుకున్నట్లుంది, నేను కడుపుతో ఉన్నానని వాళ్ళకి డౌట్ వచ్చినట్టుంది అని కౌశికి చెప్తూ ఉంటుంది. అవునా, నేను చూసుకుంటానులే వదిన, నువ్వైతే జాగ్రత్త అని దాత్రి అంటుంది. అసలు ఏం జరుగుతుంది అబ్బోడా, ఆ విగ్రహం కోసం పోలీసులు అక్కడికి వెళ్ళడం ఎందుకు, ఆ విగ్రహాన్ని ఆ జగదాత్రి కేదార్ల చేతికి ఇవ్వడం ఏంటి, అందులోనూ బంగారు విగ్రహం మీ పెదనాన్న ఆ లాకర్లో దాచడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా అందులో కేదార్ గడికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉంటే మన కొంపెలు కొల్లేరైపోయినట్టే అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఆ విగ్రహంలో అంతకు మించిన రహస్యం ఏదో ఉండి ఉంటుంది, అందుకే ఆ విగ్రహాన్ని అంత భద్రంగా లాకర్లో దాచిపెట్టారు, అది మన చేతికే రావాలి అని రిషి చెప్తూ ఉంటుంది.
అది రావడం ఎలా అని ముగ్గురు ఆలోచిస్తుంటారు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆ జగదాత్రికి ఎలకలంటే చచ్చేంత భయం. నాకు మీరు కొన్ని ఎలకలు తెచ్చిచ్చారంటే కేదార్ లేని సమయం చూసి ఆ ఎలకలన్నింటిని కూడా ఆ జగదాత్రిపై పడేస్తాను. అప్పుడు అది భయంతో పరుగులు పెడుతూ ఉంటుంది. ఆ సమయంలో మనం విగ్రహాన్ని కొట్టేయచ్చు అని నిషి ప్లాన్ చెప్తూ ఉంటుంది. కానీ ఆ కేదార్ గాడు ఎప్పుడు ఆ జగదాత్రి కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు కదా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అర్ధరాత్రి అవుట్ హౌస్లో కరెంటు పోయేలా చేద్దాం. బయటికి వచ్చి ఆ కేదార్ గాడు చూస్తూ చూస్తూ ఉంటాడు. మన ఇంట్లో పవర్ ఉంటుంది, అవుట్ హౌస్లో మాత్రమే పోయి ఉంటుంది. అప్పుడు వాడు మన దగ్గరికి వచ్చి అడుగుతాడు. ఏదో ఒకటి చెప్పి ఈ ఎలక్ట్రీషియన్ కోసం ఆ కేదార్ గారిని బయటికి వెళ్ళేలా చేద్దాం. అప్పుడే ఆ ఎలుకల ప్లాన్ని అమలు చేద్దాం అని యువరాజ్ అంటూ ఉంటాడు. సూపర్, వెంటనే ఆ ప్లాన్ అమలు చేద్దాం, అప్పుడు విగ్రహం మన సొంతమవుతుంది అని నిషి చెప్తుంది. దాత్రి కేదార్లు ఇద్దరు కూడా ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేస్తుంటారు. ఎంత ట్రై చేసినా కూడా ఇద్దరు ఆ విగ్రహాన్ని ఇక తెరవలేకపోతారు. ఇద్దరు కింద కూర్చొని దాన్ని కుర్చీలో పెట్టి అసలు ఇంత ప్రయత్నించినా ఈ విగ్రహం ఓపెన్ కావడం లేదేంటి, అసలు ఇందులో ఏమైనా ఉందంటావా అని దాత్రి ఇక తల పట్టుకొని బాగా ఆలోచిస్తూ కేదార్ వైపు చూస్తుంటుంది. అప్పుడే కాచి బూచి యువరాజ్ గార్డెన్లోకి వచ్చి అదిగో పామర్ది, అదిగో అక్కడే కరెంట్ మెయిన్స్ అన్నీ కూడా ఉన్నాయి, నువ్వు ఇంట్లో పవర్ తీస్తావు జాగ్రత్త, నువ్వు అవుట్ హౌస్లో పవర్ మాత్రమే తీయాలి అని బూజీ చెప్తూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ అక్కడికి వెళ్ళి అవుట్ హౌస్లో కరెంటు పోయేలా చేస్తాడు. ఎస్ఎస్ పోయింది, వచ్చే వచ్చే అని బూజీ చెప్తూ ఉంటాడు. అదేంటి ఉన్నట్లున్నట్లు పవర్ పోయింది, ఇందులో ఇంట్లో క్యాండిల్స్ కూడా లేవే కేదార్, ఇదిగో ఈ విగ్రహాన్ని నువ్వు సెల్ఫ్లో పెట్టు, నేను క్యాండిల్స్ తీసుకొస్తాను అని దాత్రి బయటికి వస్తుంది. అదేంటి అవుట్ హౌస్లో మాత్రమే కరెంటు పోయింది, ఆ ఇంట్లో కరెంటు ఉందే అని దాత్రి అనుకుంటుంది. అప్పుడే యువరాజ్ నిషి ఇదంతా చాట్ నుంచి చూస్తూ ఉంటారు. మళ్ళీ దాత్రి లోపలికి వస్తుంది. కేదార్ సెల్ఫ్లో పెట్టేసావా, అవుట్ హౌస్లో మాత్రమే కరెంటు పోయింది, కౌశికి వదిన ఇంట్లో పవర్ అలాగే ఉంది, ఒక పని చేయి, నువ్వు ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో మెయిన్ దగ్గరికి వచ్చి చూస్తూ ఉండు, ఈ లోపు కౌశికి వదిన దగ్గరికి వెళ్ళి నేను క్యాండిల్స్ తీసుకొస్తాను అని చెప్తూ ఉంటుంది. దాత్రి ఎలక్ట్రికల్ పని మీద నాకు అంతగా అవగాహన లేదు, మనం ఇద్దరం వెళ్ళి చూద్దాం అని కేదార్ అంటాడు. అప్పటికే రాకపోతే కౌశికి వదిన్ని అడిగి ఎలక్ట్రీషియన్ నెంబర్ తీసుకొని ఏదో ఒకటి చేద్దాం అని దాత్రి కేదార్లు కరెంట్ మైన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. బామర్ది ఇదిగో ఎలకలు తెచ్చేశాను అని బూజీ ఒక డబ్బాని పట్టుకొని వస్తాడు. ఎవరు లేని సమయం చూసి నేను అవుట్ హౌస్లో ఇలా ఎలకల్ని వదిలేస్తాను, ఏదో ఒకటి చేసి కేదార్ని బయటకు పంపించేయి అని నిషి చెప్తూ ఉంటుంది. వదినా వదినా అంటూ దాత్రి పిలుస్తూ ఉంటుంది. ఏం తమ్మి ఇంట్లోకి రాకూడదని చెప్పాం కదా, ఎందుకు ఇలా అరుస్తున్నారు పిలుస్తున్నారు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఏమైంది అంటూ అప్పుడే కౌశికి వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. అవుట్ హౌస్లో కరెంటు పోయింది, ఈ ఇంట్లో మాత్రం కరెంటు ఉంది, తెలుసుకుందామని వచ్చాను అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అవుట్ హౌస్లో ఎలకలు ఉన్నాయి కదా, ఏ వైర్నో ఎలకలు కొట్టేసి ఉంటాయి, అందుకే పవర్ పోయి ఉండొచ్చు అని వైజయంతి అంటుంది. ఈ సాకుతో ఇంట్లో ఉండొచ్చని అనుకుంటున్నావేమో, అదేం కుదరదు అని యువరాజ్ అంటాడు. నే ఇంట్లోకి అడుగు పెడితే అది ఇంటి వారసుడుగానే అడుగు పెడతాను, ఇలాంటి కుంటి సాకులు పెట్టుకొని నేను ఇంట్లో అడుగు పెట్టను అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. అక్క, ఎలక్ట్రీషియన్ నెంబర్ ఏమైనా ఉంటే ఇస్తావా అని అంటే, అటువంటి నెంబర్ నా దగ్గర లేదే అని కౌశికి అంటూ ఉంటుంది. ఈ వీధి చివరన రామాలయం దగ్గర ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, అక్కడికి వెళ్తే తెలుస్తుంది, తీసుకొచ్చుకోవచ్చు అని బూచి అంటాడు. అయితే నేను వెళ్తాను ధాత్రి, నువ్వు ఈలోపు క్యాండిల్స్ వెలిగించుకొని ఇంట్లో ఉండు అని కేదార్ ఇక బయలుదేరి వెళ్ళిపోతాడు. వదిన, ఇంట్లో క్యాండిల్స్ కూడా లేవు, కొంచెం ఇస్తారా అని ధాత్రి అడుగుతుంది. అలాగే నన్ను కౌశికి క్యాండిల్స్ తెచ్చిస్తుంది. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. బామర్ది ఇప్పుడు క్యాండిల్స్ తీసుకొని ఆ జగదాత్రి లోపలికి వెళ్తుంది. ఈ లోపలే నిషి కూడా ఎలకల్ని వదిలేసి ఉంటుంది. ఆ ఎలకల్ని చూసి ఈ జగదాత్రికి కేక పెడుతుంది. ఈ మధ్యలో మనం వెళ్ళి ఆ విగ్రహాన్ని పట్టుకొచ్చేద్దాం అని బూచి చెప్తుంటాడు. అలాగే నన్ను యువరాజ్ కూడా అంటాడు. ధాత్రి లోపలికి వెళ్ళగానే నిషి ఆల్రెడీ ఎలకల్ని వదిలేసి ఉంటుంది. ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావే అని నిషి అనుకుంటుంది. ధాత్రి క్యాండిల్ పెట్టుకొని లోపల ఉంటుంది.